అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్న మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. ఒకవేళ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. ప్రజలు జాగ్రత్తగా ఉండటానికి ఈరోజు ఒక మంచి రోజుగా ఉంటుంది. వివాదాస్పదంగా ఉండేటటువంటి చోట్ల మీరు ఈరోజు నడవకూడదు. డబ్బు యొక్క లాభం మొత్తం మీకు అందుతుంది. ప్రణాళికల ద్వారా పనిని కొనసాగిస్తారు. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడతాయి. మరియు ఈరోజు కుటుంబ సలహాలతో పనిచేస్తే మంచిది, మీకు లాభం కలుగుతుంది. ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సినటువంటి రోజు. మరియు ఈరోజు పరిశుభ్రత మీద దృష్టి పెట్టాలి. పిల్లల గురించి ఉన్నటువంటి ఆందోళన అయితే ఉంటుంది ఈరోజు. ఎక్కువగా మీరు ఈరోజు మీలో ప్రణాళికలు అయితే విజయవంతం అవుతాయి. పూర్తి ఉత్సాహంతోనే పనిచేస్తారు. మీరు శుభవార్త ఎక్కడి నుండైనా సరే మీకు ఈరోజు లభిస్తుంది. రుణాలు తీసుకోవడం, లావాదేవీలను నివారించాలి. ఆకస్మిక ఖర్చులు అయితే మరి పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. మరియు ఈరోజు మీ ఆగిపోయిన పనులను చేయడానికి ఒక వ్యక్తి సాయం కూడా మీరు తీసుకుంటారు. ఈ రోజు ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. ప్రజలతో తేడాలు ఉండవచ్చు. ఆస్తి విషయాల్లో ఆతృతతో నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టాలి. గతంలో సమయానికి డబ్బు పెట్టుబడి డబ్బు పొందాలని అటువంటి ఆశ మీకు ఉండవచ్చు. అయితే వ్యర్థమైన ఖర్చులపై నియంత్రణ కొనసాగిస్తే మీకు మేలు కలుగుతుంది. అప్పు ఎవరికి ఇవ్వకూడదు. ఈ రోజు వివాహం కోసం ప్రయత్నించిన వారికి అయితే మంచి సంబంధాలు రావడం అనేవి ప్రారంభమవుతాయి. సరైన ఆహారం మరియు సాధారణ దినచర్య అన్ని సమస్యలను వదిలించుకోవచ్చు. దీనివల్ల వివాహం కోసము కొన్ని మంచి ప్రతిపాదనలు బయటకు రావచ్చు. సరైన నిర్ణయం తీసుకోండి. కోపాన్ని నియంత్రించండి. వివిధ ప్రతిపాదనలు అనుకూలంగా చేయబడతాయి. మీరు ఎవరికైతే ఎవరితో మీరు వివాహం చేసుకోదలుచుకుంటున్నారో వారితో మీకు వివాహం అయ్యే అవకాశాలు కూడా మరి ఉన్నాయి. విలువైన బహుమతిని కూడా మీరు అందుకోవచ్చు. దినచర్య బాగా నిర్వహించబడుతుంది. లక్ష్యాలను మీరు ఈరోజు పూర్తి చేసే ప్రయత్నాలతో పెద్దగా జరుగుతాయి. వస్త్రధారణపై మీరు పూర్తి శ్రద్ధ పెట్టాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. జవాబుదారీతనం కూడా మరి జవాబుదారీతనాన్ని ఈరోజు నియంత్రించాలి. లేకపోతే మీ యొక్క జవాబుదారీతనం వల్ల గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అయితే తల్లిదండ్రులకు మంచి సంతోషం కలుగజేసేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. లక్ష్యంపై దృష్టి పెడతారు. విజయం అనేది కొనసాగిస్తారు. సౌకర్యవంతంగానే ఉంటారు. మరి ఈ రోజు మీరు ఎవరిని కూడా ఎవరి యొక్క మాటల్లో కూడా సరే, గొడవల్లో సరే, ఏ విధమైనటువంటి సమస్యల్లో అయినా సరే మీరు ఫ్రీగా ఎవరికి సలహాలు ఇవ్వకండి. ప్రైవేట్ విషయాలలో మీరు మీకు ఈరోజు శుభం కలుగుతుంది. వాగ్దానం అయితే మీకు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఈరోజు ఎవరి వాగ్దానాలను కూడా మీరు ఈరోజు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. వివాదాలు మరియు అస్పష్టతను ఈరోజు నివారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది రాశి వారికి. ఈ రాశి వారిలో ఉన్నటువంటి చెడు అలవాట్లు ఏమైనా ఉన్నా కూడా ఈ రోజుతో తొలగించబడతాయనిపిస్తుంది. ఎందుకంటే గ్రహ సంచారాన్ని బట్టి, గ్రహాల కదలికలను బట్టి ఈ రోజుతోటి మీకు అన్ని సమస్యలు తొలగించబడతాయనిపిస్తుంది. అన్ని సమస్యలకు కారణమైన ఒక ఒక వ్యక్తి కూడా మీ నుండి దూరం అయిపోతారు. ఈ రోజు మీ యొక్క కుటుంబ సమస్యలు కూడా బయటకు రావడం జరుగుతుంది. దానిని కూడా మీరు చక్కగా పరిష్కరించుకుంటారు. లక్కీ సంఖ్య తొంభై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే వెండి. పరిహారాలు మహావిష్ణు ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.